దారి దోపిడీకి పాల్పడ్డ ముగ్గురు దొంగలను అరెస్టు చేసినట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. శనివారం అర్ధరాత్రి Jagityal పట్టణ శివార్లోని గాంధీనగర్ వద్ద మంచిర్యాల జిల్లాకు చెందిన డీసీఎం వ్యాన్ డ్రైవర్ శనివారం అర్ధరాత్రి Jagityal శివార్లో గాంధీనగర్ వద్ద డీసీఎం వ్యాన్ పార్కు చేసి ఉంచిన అతని వద్దకు బైక్ పై వచ్చిన ముగ్గురు యువకులు బాధితుల్ని గాయపరిచి ఇరవై రెండు వేల నగదుతో పాటు సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారు. బాధితుడు ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఇద్దరు నిందితులు, వారికి సహకరించిన మరో మైనర్ బాలుడిని పట్టుకొని రిమాండ్కు తరలించారు. సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
Beginners తొందరగా దొరికినారు. చలో.
నిన్నటి రోజు రాత్రి అందాజ ఒకటిన్నర గంటలకు మన ఫిర్యాది తాళ్ళపల్లి నవీన్, ఇతనిది మంచిర్యాల మండలం జెండా వెంకటపూర్ గ్రామం, మంచిర్యాల జిల్లా. ఇతడు వడ్లలోడు డీసీఎం తోటి నిజామాబాద్ నుంచి మందమర్రి వెళ్తూ ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర, గాంధీనగర్ పెట్రోల్ బంక్ దగ్గర ఆగితే, కాలకృత్యాల గురించి ఆగితే ఏంటంటే ఈ నిందితులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఎర్రం సాయి, ఇతనిది పెరకపల్లి రోడ్ Jagityal, నక్క గణేష్ గాంధీనగరు, మరియు ఇంకొక మైనరు జేసీఎల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక motor cycle, Pulsar motor cycle మీద వచ్చి ఈ ఎవరైతే ఈ డ్రైవర్ నవీన్ కర్రలతో గాయపరిచి అతని మొబైలును రెండు ఇరవై రెండు వేల రూపాయల నగదు అతని దగ్గరికి వెళ్ళి దోచుకుంటారు. ఇది రాబరీ కింద మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. ఇందులో Jagtial టౌన్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ మరియు పీసీలు Vijender blue coats, Jeevan I D party and Mallesh I D party, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇమ్మీడియట్ ఆ నిందితుల గురించి గాలించి సీసీ కెమెరాల సహాయంతో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఈ నిందితులను పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిలు, తర్వాత మొబైలు, తర్వాత ఇరవై రెండు రూపాయల ఇరవై రెండు వేల రూపాయల నగదు ఇంటాక్ట్గా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ నిందితుల మీద అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.